సర్వజీవన సంప్రీతి పాత్రుడు కమలనేత్రుడు దయాసాంద్రుడు బుద్ధియందు బృహస్పతి సముడు కీర్తియందు దేవేంద్రుని సముడు క్షమాగుణమున పృథివీశముడు సూర్యతేజుడు శ్రీ రఘురాముడు అని హనుమంతుడు సీతతో పలికే అంజలి ఘటించి చెంతన నిలిచే శ్రీ హనుమాను. గురుదేవులు నాయద పలికిన సీతారామ కథ నే పలికెద సీతారామ కథ. అన్నకు తగు తమ్ముడు లక్ష్మణుడు అన్నిట రాముని సరిబోలువాడు అన్నకు తోడు నీడయై చెలగెడు అజేయుడు శత్రుభయంకరుడు సామాన్యులు కారు సోదరులిరువురు నిను వెదకుచు మమ్ము కలిసినారు అని హనుమంతుడు సీతతో పలికి అంజలి ఘటించి చెంతన నిలిచే శ్రీ హనుమాను. గురుదేవులు నాయద పలికిన సీతారామ కథ నే పలికెద సీతారామ కథ.